చందు అమ్మాయి ఎవరు ఏమో సార్ వెళ్ళి కనుక్కో ఒకసారి ఓకే సార్ మొత్తం థర్టీ ఎయిట్ లాక్స్ అండి పట్టుకోండి సార్ మిగిలినంత ఆర్టీజీఎస్ చేశారు హలో మేడం ఎవరు కావాలండి మీకు శశిరేఖ ఫ్రం ప్రభా న్యూస్ ఇక్కడ రేట్ జరుగుతుంది కదా కవర్ చేయడానికి వచ్చాను ఓ దిస్ ఇస్ చంద్రశేఖర్ అండి ఫ్రమ్ దయామయం అనాథాశ్రమం ఇక్కడ నేను అకౌంటెంట్ కింద పనిచేస్తానండి చందు ఒక టూ మినిట్స్ సెక్యూరిటీ మేడం ఇప్పుడు వచ్చేస్తాను మా దగ్గర కాపీ ఉంది సార్

వచ్చింది దేనికొచ్చి చెప్పినట్టు ఎగురుగా అంతేస్తారు రండి మేడం ఫోన్ నంబర్ ఇవ్వండి ఎందుకు మీకు ఫోన్ పే కావాలా గూగుల్ పే కావాలా దేనికి మీకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంటే ఇబ్బంది అంటే చెప్పండి ఓన్ మీ ఇంటి అడ్రస్ ఇవ్వండి సాయంత్రం ఎవ్వరికి తెలియకుండా వచ్చి ఓ పాతి వెళ్తాను అదేనండి ఈ న్యూస్ బయటికి రాకుండా ఉంటారు మా బాస్ ఆఫర్ ఇచ్చాడు సరిపోలేదండి చెప్పండి. ఇంకో ఐదు 5000లు లాగిద్దాం. ఆఫర్ మీకు ఓకేనా? నీ ఆఫర్ కి రెస్పాన్స్ రైట్ వెబ్‌సైట్ లో చూసుకో. సెట్ ఉంటుందండి ఓహ్. సార్ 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 సార్. ఓహ్. అహ్ ఏమైంది? ఆ మైడ్ మేటర్ తో పాటు లంచ్ చేస్తాం. అనద బట్ రాచేస్తాం. మనం బయ చేస్తాం సార్. రై డైరెక్ట్గా క్యాష్ చేస్తే ఎవరైనా ఎలాగ రియాక్ట్ అవుతారు. అయినా నువ్వు అమ్మాయి కాళ్ళ మీద పడతావు కన్నీళ్ళు పెట్టుకుంటావు నాకు తెలియదు ఈ మ్యాటర్ మాత్రం బయటకు రావడానికి వీల్లేదు ఏదో వచ్చేసి మేనేజ్ చెయ్యి సార్ లవ్ యూ ఒక్క పని సరిగ్గా చేత కాదు నాకు ఏంటి మళ్ళీ వచ్చావు సారీ మేడం గారు పొద్దున చేసి ఉండకూడదు అసలు మీరు వెళ్ళిన తర్వాత నా మేనేజర్ ఏమన్నా తెలుసు అసలు నీకు బుద్ధి ఉందా ఎవరికి కడుపు అన్న తింటున్నావు గడ్డి తింటున్నావా అంతా తిట్టేసాడండి మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ ఏంటిది యాక్టివ్ అండి ఫోర్త్ అండి మీరు ఒక్కలీ అండి సిక్స్టీ డేస్ వరకు మళ్ళీ ఫీవర్ కొట్టించట్లేదండి మీరు బండి మీద వెళ్తున్నారంటే స్మూత్గా వెళ్ళి బండి అంతా మీకు స్వయం స్వయం వెళ్తున్న ఫీలింగ్ ఉంటుందండి మీరు లేడీస్ కాబట్టి పింక్ కలర్ తెచ్చాను లక్కీగా మీరు కూడా ఈరోజు పింక్ కలర్ వేసుకున్నారు మీకు నచ్చలేదు అనుకోండి ఇమిడియట్గా షోరూమ్కి వెళ్ళి ఏ కలర్ కావాలంటే కలర్ తీసుకోవచ్చు సేల్స్ మెన్ కదా ఆత్రం ఎక్కువ అయింది ఇవేంటి అది ఎండు మిరపకాయ అండి తాలిం పెట్టుకోవడానికి ఇది నిమ్మకాయ అండి పులిహోరలో పిండుకోవడానికి మీ పేరేంటి అండి మూర్తి అండి మూర్తి గారు జాబ్సలూట్లు కరెక్ట్ అండి కానీ ఇది అందుకు కాదండి దారం వేసి బండి కట్టుకోండి ఈ నిమ్మకాయ బండి కదా తొక్కిచ్చేయండి అప్పుడు దిష్టి పోద్ది అవన్నీ అక్కర్లేదు కానీ నువ్వు ఇలా రా మూర్తి గారు మీరు రండి వస్తున్నా మేడం మా ఇద్దరిని కలిపి ఒక ఫోటో తీయండి అలాగే మేడం కీ తీసుకుంటా తీతే బాగుంటుంది రెడీ స్మైల్ ఆ మూర్తి గారు నాకు వాట్సాప్ చేయాలి మరి మేడం నీకు పంపుతా మేడం నీకు పంపుతారు అక్కర్లేదు రేపు వెబ్సైట్లో లో చూసుకో ఏంటి నువ్వు లంచం ఇస్తున్నావు అని ప్రూఫ్ కావాలి కదా తీసుకో మేడం మీకు మా బ్యాగింగ్ తెలీదు ఏంటి మీ గురించి తెలిసేది మా మేనేజర్ ఎవరో తెలుసా ఈ ఏరియా కార్పొరేటర్ కర్రాకులు అంతవరకు ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ మళ్ళీ వార్నింగ్ కాల్ చెప్తే అది ఏంటి మాత్రం నాకేం సంబంధం లేదు బాబాయ్ ముందే చెప్తున్నాను నువ్వు ఇంత సీరియస్ గా వార్నింగ్ ఇచ్చాక ఇంకా ఆలోచించడానికి ఏముంది సరే అయితే రేపు ఆయన పేరు మీదే హెడ్ లైన్ పెడదాం కర్రాకుల కాంతారావు గారు అడుగుతో రెచ్చిపోతున్న సేల్స్ మ్యాన్ దీనికోసం ఫోటో ప్లీజ్ సార్ సార్ అమ్మాయి బైక్ చేసింది సార్ కొంచెం స్ట్రాంగ్ గా ఉండాలి మీ ఫ్రెండ్ కర్రాకుల కాంతారావు పేరు కూడా చెప్పానండి వర్కౌట్ అయిందా లేదా లేదు సార్ మొత్తం రివర్స్ అయిపోయిందండి తన గురించి ఎంక్వైరీ చేసి వస్తే అమ్మాయి పేరు విజయశాంత్ అండి అండి మొన్న ఒక ఎంపీ గురించి కూడా అలాగే రాసి నేను చెప్పే జాగ్రత్తగా విను రేపు న్యూస్ లో ఈ మ్యాటర్ వస్తే ఇక నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు సార్ సార్ అది కాదు సార్ సార్ నేను చెప్పేదేనండి సార్ డిస్మిస్ ఆర్డర్ ఇంటికి వస్తుంది ఓకే రేపు టెన్ థర్టీకి చాయ్ దుకాన్ లో కలుద్దాం నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు ప్లీజ్ మేడం న్యూస్ రాయకండి మేడం మీకు దండం పెడతాను మేడం ప్లీజ్ మేడం అర్థం చేసుకోండి మేడం మీకు కాల్ పెట్టుకుంటాను దూరంగా ఉండు డోంట్ కమ్ క్లోజ్ అనాథ పిల్లలు ఆకలితో ఉండకూడదని మా దయ్యమ్మ గారు పెట్టిన ట్రస్ట్ మేడం అది అంత మహానుభావుని పట్టుకుని మీరు ఫ్రాడ్ అంటే రండి మేడం ఫ్రాడ్ జరిగిందో లేదో నాకు తెలియదు రేట్ జరిగింది అది న్యూస్ మేడం ఒక ఆడపిల్ల గ్రేప్ జరిగింది అనుకోండి ఆ అమ్మాయి డీటెయిల్స్ కానీ ఫోటోలు కానీ మనం బయట ఎందుకంటే ఆడపిల్లకి మంచిది కాదు కాబట్టి మా పరిస్థితి కూడా ఇచ్చిపించాలంటేదే మేడం మా ఆర్గనైజేషన్ డొనేషన్స్ మీద రన్ అవుతుంది కేసు అని ఫ్రాడ్ అని బయటకు వస్తే మా డొనేషన్స్ ఆగిపోతాయి రైడ్ జరిగిందని రాస్తే మీకు రేపు లైన్స్ లేదా నాలుగు పదాలు అక్కడ నలభై మంది అనాదులు మేడం మీరు రాసే ఆర్టికల్ వల్ల ఒక్క పిల్లోడు ఆకలితో మిగిలిపోయిన పాపం మేడం నిజంగా పోలీస్ ఎంక్వైరీలో ఫ్రాడ్ అని తెలిస్తే మాత్రం మీరు రాయండి మేడం చిరా మొదటి జాబ్ వచ్చిందిరా అవునా బాబా జాయినింగ్ ఎప్పుడు మనం ఐదు లక్షలు ఎప్పుడు అప్పుడే ఐదు లక్షలు ఇచ్చి జాయిన్ అయ్యి దాంట్లో జీతం తీసుకునే బదులు బ్యాంక్లో వేసుకుంటే వడ్డీ అవుతుంది కదా జాబ్ అనేది ఒక ఈక్వేషన్ రా ఒక ఐదు లక్షలు ఇచ్చి జాబ్ తెప్పించుకున్నావు అనుకో కట్నం ఇచ్చే పిలం వస్తుంది ఆ కట్నాన్ని బ్యాంకులో వేసావనుకో ఆ వడ్డీతో అమెరికా వెళ్ళి జాబ్ సంపాదించచ్చు నువ్వు కూడా ఐదు లక్షలే అరేంజ్ చేసుకో మన జాబ్ సెట్ చేస్తా లంచమా ఈ రోజు నుంచి మాట హలో ఈ లంచం లంచంలో కంచంలో అన్నం కూడా దొరకట్లేదు ఏడుసేవులే పొద్దున కమ్మని కలిసిన రా ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అంట ఓ పాతి వెళ్ళి అంచొద్దాం చూశాను మామూలుగా తట్టలేదురా బాబు కానీ అమ్మాయి తిట్టినంత సేపు అలా అనిపించింది కానీ అసలు బాబు ఆ అమ్మాయి నీకు పడదు నా ఇంటెన్షన్ అది కాదురా ఒకవేళ నీకు ఉద్దేశం ఉన్నా అమ్మాయి పడదు నేనేమో అమ్మాయిని ట్రై చేయలేదురా ట్రై చేసినా పడదు ఊరుకోండి నా ఉద్దేశం అది కాదురా ఒకవేళ నీకు పడేసి ఉద్దేశం ఉన్నా అమ్మాయి పడదు ఎంత కొండ ఎప్పి గడివింటరా బాబు నువ్వు ఒకవేళ అమ్మాయి నిజంగా కలిసింది అనుకో ఏ టాపిక్ గురించి మాట్లాడదారా ఏ స్పోర్ట్స్ స్టార్ గురించో సినిమా హీరో గురించో అలా కలిపేస్తాను అంతే అలాంటి అమ్మాయిలు స్పోర్ట్స్ హీరో సినిమా హీరో ఇష్టపడరా మరి రియల్ హీరోస్ ఇష్టపడతారు అంటే ఒక పెళ్లి కాని జడి లక్ష్మీ నారాయణ యంగేజ్ లో ఉన్న ఒక అన్న హాజారే బ్రతుకుంటే ఒక కత్తుకూరి వీరేశ్లింగం ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళు ఇష్టపడతారా నువ్వు నేను మనం ఏం చేయమంటావు అమ్మాయిలు ఒక జర్నలిస్ట్ అంటున్నావు కాబట్టి కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయి కరెంట్ అఫైర్స్ అంటే కరెంట్ ఆఫీస్ లో జరిగి కరెంట్ ఆఫీస్ లో ఉండే అఫైర్స్ కాదు సమాజంలో ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అసలు సమాజానికి ఏం కావాలి దీన్ని బట్టి నాకు కూడా అర్థమైంది ఏంటి నువ్వు అమ్మాయిని ట్రై చేస్తున్నావు నువ్వు సిగ్గుపడినా అమ్మాయి పడదు చేర్స్ ఇట్స్ ఓకే తెరవు పొద్దున్నే పేపర్ చదివేస్తాను పైగా ఇంగ్లీష్ పేపర్ శిశిర గారితో మాట్లాడిన టాపిక్ కావాలన్నా కదా చా అవును ఇగ్నోరెన్స్ అంటే బాబా ఇగ్నోరెన్స్ ఇస్ ఎ బిస్రా అర్థం కాలేదు కదా నీ మొబైల్లో డెక్షనరీ అనే ఒక యాప్ ఉంటుంది అందులో చూసుకో అందులో వెతికి చూస్తే వేరే ఏదేదో చూపిస్తుంది సరిపోయిందిరా ఇలా నీకు పదం అర్థం కాక దాని అర్థం వెతుక్కుంటూ అది కూడా అర్థం కాక నీకు ఒక పేర్ అర్థం అయ్యేసరికి రేపు పేపర్ వచ్చేస్తుంది అసలు ఈ పేపర్లో రాసి అని నిన్నటి న్యూస్లు నోబడ్డస్ టెక్నాలజీ ఆస్ గోడ్ ఇంప్రూవ్డ్ అండ్ మొబైల్స్ ఆర్ గెటింగ్ ఇన్స్టెంట్ న్యూస్ సల్లెగర్ మన గురించి ఏమైనా రాసిందే రాయలేదు బావా ఆ మై గోల్డ్ తాగట్టెట్టేద్దామా గోల్డ్ అంటర్ బతుల్లో టిష్యూస్ ఉన్నాయా లేవు గోల్డ్ అంటర్ ఇప్పుడు ఎలక్షన్స్ టైం ఆనంద్ బాలిని ఎక్స్పోజ్ చేయాలంటే ఇదే రైట్ టైమ్ ఐ నీడ్ యా హెల్ప్ దిస్ కేస్ టైం నో ప్రాబ్లమ్ నేను ఇక్కడే వెయిట్ చేస్తాను

ఊళ్ళో పక్క వాళ్ళ విషయాలు పట్టించుకోలేదు అనుకోండి పొగరనుకుంటారండి అంతెందుకు పొలంలో మన విషయాల కంటే పక్క పొల విషయం మీద ఫోకస్ ఎక్కువ రాజమండ్రి ఉంది కదండి కాకినాడ ఉంది కదండి కాదండి రాజమండ్రి కాకినాడ మధ్య మొల్లంగి పచ్చటి పొలాలు అటు చెట్లు అటు సైడ్ కాకినాడ కాజాలు ఇటు సైడ్ పోవతరేకులు అందరూ కూడా ఎంత మంచి మనుషులు అంటే బా విలేజ్ ప్యూర్ అండి మరంత బ్రహ్మాండమైన లైఫ్ వదిలేసి ఎందుకు వచ్చావు మరి మీరు రాయనంటే అంటే చెప్తానండి రాయన్లే చెప్పు బ్యాడ్ టైము ఒక్కొక్కరికి ఒక సైడ్ నుంచి వస్తుందండి నాకేమో